హలో రమేష్, అర్జెంటుగా మన మీటింగ్ ప్లేస్కి వచ్చిరా. ఆ మామా, మన మీటింగ్ ప్లేస్ ఎక్కడ ఉందిరా? అబ్బా అదేరా, మన రిజల్ట్స్ వచ్చినప్పుడు దాక్కుంటాం కదా ఇంట్లో తెలియకుండా, ఆ ప్లేస్ వచ్చే. ఛీ, అక్కడ వద్దు మామా, అసలే పందులు బురదలో దొరుకుతుంటాయి, నువ్వు అందులో కలిసిపోతావురా. రాయ్ తలపంది, బెల్డా పోకుండా రా తొందరగా, టైం అవుతుంది.
Few moments later.
అరే మామా, నాలుగు జతల బట్టలు రా, రెండు టీ షర్ట్లు, రెండు షార్ట్లు, ఒక జత చెప్పులు, పేస్ట్, సబ్బు, చార్జర్లు.
అరే మావా, చెడ్డీలు మర్చిపోయావురా.
నేనేం మర్చిపోలేదురా, ఎలాగో నేను వేసుకోను కదా అందుకే చెప్పలేదు. అరే ఏంట్రా, నాకేదో డబ్బింగ్ సినిమా చూసినట్టుంది. అదేరా మామా, మనం ఎప్పటి నుంచో గోవాకి వెళ్దామని అనుకుంటున్నాం కదా, అదే ఆ టూర్ ప్లాన్ చేస్తున్నాం. ఏంటి మామా గోవానా? మన దగ్గర డబ్బులు లేవు కదరా.
అరే బాబు, మీరు ఎందుకురా అంత కంగారు పడిపోతారు? నేను ఉన్నాను కదా, మీ డబ్బులన్నీ నేను పెట్టుకుంటాలే, మీరు బట్టలు తీసుకురండి చాలు.
మామా ఇక రేపటి నుంచి ఈ జిడ్డు మొక్కలు చూడాల్సిన అవసరం లేదురా. హాయిగా బికినీలు, ఫారినర్స్, పబ్బులు, బార్లు, అబ్బా ఫుల్ ఎంజాయ్ రా. అరే మామా, ఇంట్లో ఏం చెప్తావురా? అసలే మీ నాన్న తేడా సింగ్ చూసుకో మరి. ఆహా చెప్పెళ్తావేట్రా, అయినా గోవాకి వెళ్తా అంటే ఎవరైనా పంపిస్తారా ఇంట్లోనే? ఏదో పెళ్ళికో ఏదో దేనికో అని చెప్పాలి, అర్థమైందా? అమ్మా ఇంట్లో చెప్పకుండానా? తెలిసిందనుకో మా నాన్న బెల్ట్ తీస్తాడు, మీ నాన్న నీ తోలు తీస్తాడు.
అరే ఏదో ఒకటి చెప్పరండిరా, ఎందుకురా అలా నానిస్తారు? ఇప్పటికి ఐదు సార్లు మిస్ అయ్యా మనం.
సరే మాయా, ఇంక మొత్తం ఫిక్స్ అయిపోయింది. ఎల్లుండికి సేమ్ టైంకి ఇక్కడికే వచ్చేయాలి మనం, అర్థమైందా?
Three days later.
అరే ఈ నల్లబాలిగడు ఇంకా రాలేదేట్రా? ఆ మామ అదిగా వచ్చాడు, నడిచొచ్చే ఏటీఎం మిషన్ లాగా ఉన్నాడు రా.
అరే బాబు, ఏటి ఇంకెలాగున్నారు? అయినా ఆ వాటం ఏంట్రా బాబు? పదండి, ఎయిర్పోర్ట్ టైం అయిపోతుంది.
ఎయిర్పోర్ట్ కా? అమ్మా
ఎయిర్పోర్ట్ కా అంటారేట్రా, మరి నడిచి వెళ్ళిపోతారా గోవాకి?
మామ ఈ కిటికీ దాని నుంచి రావట్లేదురా. అదే మన పల్లె వాళ్ళకి బస్సు అనుకో గట్టి లాగి వచ్చేస్తుంది. ఏంట్రా ఇది?
అరే బాబు, నువ్వు దాన్ని లాక్కరా నాయనా, అది కానీ ఊడిపోయిందాక ఫ్లైట్ మొత్తం కింద పడిపోద్ది.
అరే మామ, ఇక్కడ సమోసాలు గట్రా అమ్మరేంట్రా? అదే ట్రైన్లో అయితే పది రూపాయలకి పది ఇస్తారా.
అరే మీకు దండం పెడతాను రా, గట్టిగా మాట్లాడకండి బాబు, అందరూ మనకేసి చూస్తున్నారు.
అబ్బా మాయా, సరే కూర్చోరా. ఓ గొంగళ తెగ తిరిగిపోతున్నావు, ఏంటి నీ బాధ?
మామ, నా కడుపులో ఏదో తేడాగా ఉందిరా, ఆ గడగడలాడిపోతుందిరా.
రే యాదవా, ఏట్రా తిన్నావు రాత్రా? ఏదో చూస్తుంటే తేడా కొడుతుంది, కాంపల్సరీ గండిగాని కొట్టిందా?
మామ, ఇంక నా వల్ల కాదురా, ఆపుకోలేనురా, ఇక్కడ అయిపోతుందేమో.
సరే సర్లే మాయా, నువ్వేం బాధపడక. అగో అక్కడ ఆయమ్మ ఉంది, పిలుస్తాను.
ఆయమ్మ ఇక్కడ ఎక్కడుందిరా?
అదేరే మాయా, మన స్కూల్లో చిచ్చి వెళ్తే ఆయమ్మ వచ్చిందా, ఇక్కడ అంతే. అగో అక్కడ ఉంది చూడు.
అరే ఇది ఎర్ర బస్సు కాదురా, ఎయిర్ బస్సు. కొంచెం నీట్గా ఉంటానరా, అరుపులేట్రా బాబాయ్.
ఆహా ఊరుకోమాయా, నీకేం తెలీదు, అన్నిటికీ మామూలు పడిపోతా. నేను పిలుస్తాను చూడు. ఆయం గారే, ఆయం గారే, రెండు ఎలాగ వస్తారే?
అరే మామ, నువ్వు గట్టిగా అరకరా, అందరూ ఇదే చూస్తున్నారు, నా పరువు పోతుంది మామ.
హాయ్ సార్, చెప్పండి మీకేం కావాలి? ఆయమ్మా, మా వాడు చిచ్చి వస్తుంది, కొంచెం తీసుకెళ్ళే. సార్ వాష్రూమ్స్ బ్యాక్ సైడ్ ఉన్నాయి, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి సార్.
అరే ఏమన్నా మింగి సత్తారా లేదా?
తింటాను మామ, అసలే కడుపు అంత ఖాళీ అయిపోయింది అది.
చిని అబ్బా, ఇప్పుడు దాకా పుట్టినప్పుడు వచ్చిన అలా అటు ఇటు తిరిగావు కదరా, మళ్ళీ అప్పుడు తినడానికి రెడీ అయిపోతున్నా, సిగ్గులేదురా?
అది కాదు మామ, కడుపు అంత ఖాళీ అయిపోయింది, మరి ఆకలి అయితే నాకు?
అరే అరే, అది పొట్టా గోలేవరా, చూడటానికి తొండలా సన్నగా ఉంటావు, కానీ తిండి మాత్రం నీటేని కానీ తింటావురా.
అరే ఆడికి ఏం కలితే తిన్నీరా, అయినా ఈ మూడు రోజులు మీకు ఏం కలుతుంది, మందు విందు అన్నీ ఉంటారా.
మరి పొందు.
అరే అరే, మొత్తం సాయంత్రం నాకేద్దాం అనుకున్నావేట్రా, సిగ్గులేదురా నీకు? అరే మాయా, నా దగ్గర డెబ్బై రూపాయలు, ఇక ఇటు దగ్గర నలభై రూపాయలు, మొత్తం నీకు ఇచ్చేస్తున్నావు, జాగ్రత్త ఖర్చు పెట్టరా.
అయ్యే బాబాయ్, ఎంత డబ్బులు ఎలా తీసుకొచ్చారా? సెక్యూరిటీ గార్డ్ నేను పెట్టుకున్నారా?
మావా ఎంత పెద్ద మాట అన్నావురా, ఆ చిల్లర పోగేయడానికి నాకు రెండు నెలలు పట్టిందిరా.
సరే సర్లేరా, ముందు మీకు ఏం కావాలో చెప్పండి.
అరే మామ, నాకు chicken noodles with extra sauce కావాలరా.
అరే సిగ్గులే కదవా, ఇప్పుడు దాకానా అటు ఇటు పరిగెట్టావు బాత్రూమ్కి, మళ్ళీ ఇప్పుడు ఎక్స్ట్రా సాస్ చికెన్ నూడిల్స్ కావాలా? కాలిపోద్ది మొత్తం కింద నుంచి.
అయ్యో పడిపోతుంది, కాపాడండి కాపాడండి. అయ్యో.